మీరు సాయితో రొమాన్స్ చేసేటప్పుడు చీర తీసేస్తారా ఉంచుతారా?
ఇలా తీసేస్తారా?
కలిసెను ఇరువురి నీడా, ఇక విరిగెను విరహపు గోడ.
గుర్తుంది, పెట్టు జల్దీ.
ఇట్టాగే రమ్మన్నాడు లింగరాజు, ఎల్లాక పొమ్మన్నాడు లింగరాజు.
అని డైరెక్ట్ అనొద్దు, గుర్తుపెట్టుకో, నేను పిసికేస్తా అంటాడు, ముందర మంచోడు కాదాడు.
ఒసొసినారి నిన్నడిగైనా, ఒసొసినారి నిన్నడిగైనా.
అడిగకపోతే మాట ఇప్పుడే కాదురా. నువ్వు నీది మిస్ అయిందంటే ఫ్యాన్స్ అడుగుతారు ఏం సనక్ ఎందుకు?
అవును, అందుకోసమే ఈరోజు ఇస్తా ఎంటర్టైన్మెంట్.
ఏయ్ నాకు ఏమైతే నువ్వు అట్లా
దూరం ఉండు ప్లీజ్, దూరం ఉండు, దూరం దూరం దూరం. అమ్మో
కన్నె సొగసే గుమ్మెత్తిపోని బావవి నువ్వు, భామని నేను.
అరే
ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా?
పూల ఘుమ ఘుమ చేరని హోములా ఉంటే ఎలా?
మీకు గలీజ్ అనిపిస్తుందా గైస్? అయ్యో మీకు తెంగిండు.
Welcome to So guys, Sai మా తమ్ముడు సాయి కోసం ఎక్కడ నుండో ఆఫ్రికా నుండా ఎక్కడ నుండి ఏ కంట్రీ నుండి South South Africa నుండి ఒక అమ్మాయి జస్ట్ సాయి అంటే నాకు ఇష్టం, సాయి బాబా బ్లాక్ షర్ట్ లో బాగుంటాడు, సాయి బాబాని పిసికేస్తా పిండేస్తాను ఒక అమ్మాయి వచ్చింది.
Gully Poris. South Africa.
ఇప్పుడు అమ్మాయి
ఈ డ్రెస్ లో బాగున్నావు, నేను కూడా నిన్ను పిసికేస్తా కొరికేస్తా నీ బుగ్గల్ని.
ఓరోరి యోగి నన్న మిలైరో, ఓరోరి యోగి నన్ను కుదిపేరో.
తెలుసు గైస్ నేను అందంగా ఉంటానని వాళ్ళిద్దరు నా మీద లైన్ వేస్తున్నారు. ఓకే గైస్, ఇప్పుడు నా అందం గురించి ఎందుకు ఎరుపు కొలతని పెట్టుకోను, నా అందం గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడ ఇక్కడ ఒక హీరోయిన్ వచ్చి సాయి గారిని ఎట్లా అంటే సాయి గారితో రొమాంటిక్ సీన్ చేయడానికి ముందుకు వచ్చిన అనమాట అన్నమాట. చూద్దాం. సో ఆగు, మీరు సాయితో రొమాన్స్ చేసేటప్పుడు చీర తీసేస్తారా ఉంచుతారా?
ఇలా తీసేస్తారా?
కలిసెను ఇరువురి నీడా, ఇక విరిగెను విరహపు గోడ.
అదే నేను అన్నది మొహం మీదకి వెళ్ళండి, మీరు వేరే వేరే అనుకో. నువ్వు ఎర్రి పూరాలా ఎందుకు ఆలోచిస్తావే?
జరుగు పూలు పెట్టుకుందాం.
Sana last time first night అని ఒక ప్రాంక్ చేసి ఎట్లా గుద్దుదాం చేసి కాదు, నేను దమ్ దమ్ చేసి గుర్తుందా? ఏ అక్క, ఓ last time first night prank నేను గుద్దలు దమ్ చేసి గుర్తుందా?
గుర్తుంది, పెట్టు జల్దీ.
ఇట్టాగే రమ్మన్నాడు లింగరాజు, ఎల్లాక పొమ్మన్నాడు లింగరాజు.
ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే అంతే. లాస్ట్ టైం ట్రోల్ చేసినట్టు అస్సలు చేయకండి గైస్, అంతే.
దీన్ని ట్రోల్స్ కింద జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. మీరే అడిగిరు కామెంట్లలో సాయన్న చేసినప్పుడు సనాకేడలో తప్పైందని, అమ్మాయికి అబ్బాయికి తేడాలు చూపించకండి అక్క, అందుకే మేము మీ డేర్నెస్కి ఇష్టపడి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం అని చెప్పేసి అన్నారు.
ఏం మరకలంటుతుంది
సనా ఫ్యాన్స్ అడిగిర్రు సనాక్కని కూడా ఎందుకు చెయ్యొద్దు, మీరు అమ్మాయిలు అబ్బాయిలు తేడా మేమే మీరు చూపిరనే కదా, మీరు ఏ ఇన్ను రే మీరు మెచ్యూర్డ్గా ఆలోచిస్తారనే కదా అని చెప్పేసి.
నా అందం ఆమె తీసుకుంటుంది చీరతోటి.
సో పట్టుకో.
ప్లీజ్ నన్ను రెడీ చేయరా, నాకు లేట్
సో గుర్తు పెట్టుకోండి గాయస్, కామెంట్లలో వచ్చినాయి చేస్తున్నాం. నెక్స్ట్ కూడా కామెంట్లలో చాలా వచ్చినాయి, నెక్స్ట్ కామెంట్లలో అవే వస్తాయి.
వచ్చే.
మీరు ఏమడిగినా కూడా.
నేను చాలా అందంగా ఉన్నా కదా, మీ అందరు కుళ్ళు కదా.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి.
కాదు ఇప్పుడు నువ్వు అబ్బాయి
నీ మీదనే వాడాలి.
కాదు, అప్పటి నుంచి మనం అనట్లేదని అదే మనకు గుర్తు చేస్తాము.
ఆ మీద పడుండి పడుండి అంటుంది.
ఎంత బా అరే ఇట్లా ఎందుకు దండ?
ఆ మరి అద్దా ఇలా ఇట్లా పీల్చు. ఆ రోజు ఓవర్ యాక్షన్ ఎట్లా చేసిండు సాయి, వేస్ట్ అయిపోతాయి పూలను, కానీ డైరెక్ట్ అనొద్దు, గుర్తుపెట్టుకో నేను పీసుకేస్తా అంటాడు, ముందర మంచోడు కాదాడు.
ఒసొసినారి నిన్నడిగేనా, ఒసొసినారి నింతడినైనా.
వాడు సాయి అరే నలిపేద్దాం రానను బాగా నడు పోదాం అంటాడేమో.
అట్లొద్దు, నువ్వే అట్లొద్దే, అట్లా కామంత్రాలు వేయకు.
కాదు, ఒకసారి నాలో సాయి ఊహించుకొని నువ్వు ఏం చేస్తావు చెప్పు ప్లీజ్.
సాయి ఊహించుకున్నా అంటే ఇక మళ్ళా నీకు డైరెక్ట్ ముద్దు పెట్టు.
ఆగు.
నీకు జీవితం మీద వస్తుంది.
ఆ ఇటు చూడవా, పోదాంగా సాయి అంటే చొంప పగులుతుంది, ఎటు పోదాం అంటాడు.
వ్యాలంటైన్స్ డే కాబట్టి మనం ఓయో రూమ్ పోదాం కదా అని అంటారు.
అరే నువ్వు నువ్వు అట్లా కాదు, మా పక్కన ఇట్లా చెంగు ఇట్లా ఎక్కి దెంగాల, అడుగకపోతే మాట ఇప్పుడే కాదురా.
ఇస్తాయా
కొత్త కాక కిర్రెత్తిపోని, సన్నరైక వెర్రెత్తిపోని.
అడుగుతా అంటే ఓయో రూమ్ కి డబ్బులు ఇస్తాడా ఏడా అడుగుతా.
ఏమి ఇస్తావయ్యో అని.
అట్లా వద్దు, అవన్నీ మనం జస్ట్ ఫర్ ప్రాంక్. ప్రాంక్ ఏంటంటే గైస్, ఇను ఎట్లా లవర్స్ డే వస్తుంది, లవర్స్ డే కోసం మాత్రమే, జస్ట్ ఫర్ ఫన్ ఎంటర్టైన్మెంట్ కోసమే.
అందుకోసమే
ఎట్లా సాయి ఏమని మాట్లాడతావు సాయి, ఎట్లాగో లవర్స్ డే రోజు అన్ని బుక్ అయిపోతే మనం ముందే వెళ్ళి బుక్ చేసుకుని వద్దాం పా అని చెప్పేసి, మనకెందుకని ఆడు ఎట్లా గుద్దా ఆడ సతాయిస్తాడు.
జరుగు
దీన్ని ఎట్లా అడుగుతావు, ఏ రకంగా అడుగుతావు చెప్పవా ప్లీజ్.
ఫస్ట్ వస్తాడు కదా రాగానే అంతే, ఇంకేం లేదు.
Just for prank guys, దీన్ని నెగిటివ్ వేసుకోవడం తప్పు, జస్ట్ మీ పక్క ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రం.
ప్లీజ్ ట్రోల్స్ అయితే అస్సలు చేయకండి గైస్.
నువ్వు ట్రోల్ చేయాలి ఏ గైస్, ఇట్లా మీద కూడా ముద్దులు పెట్టకు.
ఇగో నేను మంచి లే దూరం కూర్చో, అబ్బాయి దూరం కూర్చో అని చెప్తా.
ముందు నేను వైట్ కలర్ సారీ కట్టుకున్నా మళ్ళీ మనకు ఫీలింగ్స్ వస్తాయి అని చెప్పు. అరే దెంగేడు కదా దూరం, నువ్వు నీది మిస్ అయిందంటే ఫ్యాన్స్ అడుగుతారు ఏం సనక్ ఎందుకు
అవును అందుకోసమే ఈరోజు ఇస్తా ఎంటర్టైన్మెంట్ అంతే. మీరు తప్పు తప్పు అనుకోకండి, నన్ను గలీజ్ చేయకండి. అసలుకి రెండు గోల్డ్ పెట్టుకున్నా.
అట్లా పెట్టకే, అట్లా స్టైల్ వద్దురా ఇట్లా
అరే అందంగా కనిపించద్దు అంటుంది ఏంది ఇది?
అనే గీడొకటి గీడొకటి పెట్టవే ఫన్నీగా ఫన్నీ కనిపించాలరా.
అయ్యో నన్ను ఫన్నీ sana చేస్తున్నారు వీళ్ళు.
మళ్ళీ దాని ఏంది ఫన్నీ ఫన్నీ అది కొత్త జబర్దస్త్ స్టార్ట్ చేస్తున్నాం అలా ఫన్నీ sana అని ఒక ఛానల్ ఉంది.
ఫన్నీ sana తెల్ల తెల్లని సీరా అదే పాట కదా.
సనా ఇట్లా కూడా పెట్టు సనా.
ప్లీజ్ నేను
ఏ ఎర్రిపుక
శుక్రామ అంటారు చూడు అట్లా చేసింది.
శుక్లాంబరధరం విష్ణు.
పొండి జల్దీ పొండి, లేట్ అవుతుంది.
అంటే దెంగ ఎందుకు మేము అందరం పోతే వీడియో కొడతావా?
సాయడి ఫోన్ చేద్దాం, ఇటు ఫోన్ జరుగు, నేను సాపుకొని మంచిగా కూర్చోద్దా?
ఏ నువ్వు మాత్రం గుర్తుపెట్టుకో ప్రాంక్, నువ్వు తప్పు తప్పుగా ఆలోచన కాదు ఆడ కూర్చోబెట్టుకో.
సాయి కూర్చోబెట్టాలా? ఓకే అది లేవక అడ్డం కూర్చో.
వచ్చిండా వచ్చిండా
దెంగే అంటుంది జయా, దెంగే అంటుంది.
వచ్చిండా?
నిన్నే
ప్లీజ్ మీరు దెంగేస్తే నేను ఓయో రూమ్కి వెళ్ళే ప్రయత్నాలు ట్రై చేస్తా.
అన్న పాన్న వద్దన్న దీంతో వేస్ట్ అన్న పాపోదాం.
ప్రయత్నాలంట, ప్రయత్నాలు ట్రై చేస్తా అంట. పిలుద్దాం పిలుద్దాం.
అది అనక ముందు వెళ్ళిపోతే బెటర్.
బాయ్ రా బాయ్ రా బాయ్ రా.
దెంగే జున్నక్క
దెంగే జున్నక్క, జున్ను దెంగే దెంగే అని రెండు సార్లు అన్నది.
పొండే నన్ను. ఇగో నేను ఇప్పుడు సాయి
అది అన్నది ఒకసారి, నువ్వే రెండు సార్లు అంటున్నావు.
మళ్ళీ జయ జయ జున్ను జయన్ కూడా దెంగే దెంగే అనలేదు, కానీ జున్నుని మాత్రం దెంగే దెంగే అన్నది.
అది అన్నది ఒకటేసారి, నువ్వు ఎందుకు ఇట్లా పది సార్లు అంటున్నావు?
ఒక్కసారి చెప్పాలి జున్ను.
దారం
మా అరే ఆమె ఉండండి రా, ఆమె చూడొద్దా?
ఆమె ఎందుకు చూస్తుంది?
అయ్యో ఆగే, నన్ను విసుగుతుంది, నువ్వు నన్ను విసుగు.
అయ్యో రామచంద్ర, ఇంత రెడీ అయినా మా ఆవిడ కోసం మీరే అనిపిస్తున్నారు నన్ను.
ఓ నిన్నే నలపలు అయిపోయినా అములా.
రాములో రాములో లవ్ you Sai.
ఏయ్ ఏయ్ ఎవరేనిది
కాదు, నేను నీకు ఒక మాట చెప్పాలి. ఇగో ఎందుకు బాగాలేరా?
కాదు, ఇవన్నీ ఏందంట?
పట్టుకో. అరే పట్టుకో, దగ్గరికి రాకు. నువ్వు దగ్గరకు వస్తే నాకు నిజం చెప్తున్నా, నాకు ఏమేమో అయిపోతుంది.
నువ్వు వెయ్యి. అరే అయ్యాకంటే వేసుకో.
పట్టుకోరా. సరే ఇట్లా చేస్తా.
అరే కన్నా వద్దు.
నేను నీకోసం ఇంత మంచిగా రెడీ అయినా మనం ఓయో బుక్ చేసుకుందాం అని అనుకుంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏయ్ ఓయేందే ఓయో,
ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితి మహా లెక్క నన్న చెయ్యడు.
అవును, అందరు వ్యాలంటైన్స్ డేకి వెళ్ళిపోతారు, మనము ఇప్పుడే ఓయో పోతారు.
ఎటు వెళ్ళిపోతారు?
సో మనకు రూమ్స్ దొరకవు.
అట్లే చెప్పు.
ఇప్పుడే వెళ్ళి వెళ్ళి బుక్ చేసుకొని అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చేద్దాం అంటున్నా నేను. ప్లీజ్ రా, ప్లీజ్ రా, పోదాం రా సాయి, ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నావు కన్నా? ఏయ్ పిచ్చి పట్టిందా? కన్నా మజాక్ చేయకంత.
వాసన పీల్చుకోరా, అర్థమవుతుంది. ఇగో ఇగో పట్టు. అబ్బా వస్తావా రావా? ఇగో నాటకాలు దెంగ.
ఎందుకన్నా అంత?
అరే చెప్పింది నిజమేరా ఇది. మళ్ళీ అప్పుడు బుక్ అయిపోతే ఓయో ఫుల్ అయిపోతే అప్పుడు ఏడుందాము చెప్పు నువ్వే.
ఏయ్ నాకు ఏమో అవుతుంది.
సాయి ప్లీజ్ రా సాయి, దూరం ఉండు ప్లీజ్, దూరం ఉండు, దూరం దూరం దూరం.
నువ్వు అట్లా
అమ్మ
కన్నె సొగసే గుమ్మెత్తిపోని
జస్ట్ బుక్ చేసుకొని వద్దాం కన్నా, పోదాం రా.
ఏ ఈ గెటప్ ఎట్లుంది తెలుసా?
ఎంత క్యూట్ నేను పూలు వేసుకుంటే నువ్వు కూడా ఇట్లా నెత్తి మీద ఉంటే బాగుంటావు.
మాట్లాడి క్యూటా? క్యూట్ క్యూట్ కూడా కుక్కలు కుక్కలు కూడా క్యూట్ ఉంటాయి. అట్లా క్యూట్ రా చెప్పలేను కదా.
ప్లీజ్ రా, అట్లా నాకు అర్థమైందా? నాకు కోపం వస్తుంది ఇప్పుడు. నువ్వు ఇప్పుడు ఎన్నన్నా
కన్నా ఎంత గలీజ్ ఉన్నో తెలుసా కన్నా, అంత పువ్వులు వేసుకో. అరే
ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా?
పూల ఘుమ ఘుమ చేరని హోములా ఉంటే ఎలా?
పోదాం కదా రా. జున్నక్కకి మౌనికకి ఎంత బిల్డప్గా చెప్పుకుంటా తెలుసా, మేము ఓయోకోయినామని చెప్పి వాళ్ళు ఎంత అదైపోతారు తెలుసా జున్ను సోను. నిజంగా ప్లీజ్ రా, మన మోడల్స్ రా ఓయోలోనే ఉండాలిరా, నీకు తెలియదురా.
ఎంటికలు వీకాకో,
అరే వీడియో గురించి మాట్లాడాడు, పోదాం రా.
నేను రాను పో.
అబ్బా పూలు కట్టుకున్నా ఓయో పోదామంటే.
అంత ఎట్లున్నది, అంత కొంచెం ఉన్నట్టు పువ్వులు వేసుకొని ఆ ఈవిడ ఎట్లా పెట్టుకుంది
అవును బాగున్నా నేను, ఇంత మంచిగా ఉన్నా చూడు. వస్తావా రావా
కన్నా. మరీ గలీజ్ ఉన్నావు కన్నా నిజంగా.
సాయిగో? నాకు కోపం తెప్పి దూరం ఉండు, నాకు చిరాకు వస్తుంది ప్లీజ్.
పోయకోదమంటే దూరం ఉన్నట్టు అయింది.
అవును ఆడకెళ్ళి వీడియోల గురించి మాట్లాడకూదాం రా, ఎంత బాగుంటది తెలుసా.
అయ్యో నేను అందరు బయటకు పంపించేస్తా, ఈయనే మాట్లాడుకుందాం.
అద్దు ఈడొద్దు రాడ మంచిగా ఉంటుంది రా చెప్తే మీరు ప్లీజ్. అడ్వాన్స్ అరే పన్నెండు వందలు ఎక్కువ కూడా కాదంట, ఇంతకు ముందే అనుకున్నా. అరే ప్లీజ్ రా సాయి, పోదాం రా.
నువ్వు అట్లా ముట్టకు నాకు ముందే.
సాయి నువ్వు దూరం ఉండు ఫస్ట్, నేను తెల్ల చీర కట్టుకున్నా, సగ్గు దూరం ఉండు.
అరే
ఫస్ట్ ఫస్ట్ నైట్ ప్రాంక్ చేసినప్పుడు లేదా నా మీద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
కన్నా పిచ్చి పట్టింది ఆ రోజు రోల్ ఎట్లా వచ్చింది చేసినావు. నేను అబ్బాయిని కాబట్టి ఏం కాలేదు, అబ్బాయి అమ్మాయి ఉందిగా ఇక్కడ. నువ్వు అమ్మాయిలకి ఎట్లా వేస్తావు, ఎట్లున్నావు?
ఓవర్ యాక్షన్ చెయ్యకు, నేను జస్ట్ ఇది ఎంటర్టైన్మెంట్ కోసమే చేస్తున్నా, ఏదో నిజంగా నేను ఓయో తీసుకోయినట్టు ఓవర్ యాక్షన్ చేస్తుండు.
బయట తీసుకుంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ తీసుకోరు.
నువ్వు అంత పిచ్చోడు తిరిగి చెయ్యకు సాయి, ప్లీజ్ సాయి, పోదాం పద, ఓయో బుక్ అవుతున్నాయంట.
నీకు నేను చేసే కొద్దిగా నాకే కన్నా నాకన్నా గలీజ్ అనిపించింది అని పిల్లగా నువ్వు చేసే గలీజ్ అనిపిస్తుంది. ఎట్లున్నావు చూడా, క్వశ్చన్ దాని లెక్క ఉన్నావు కన్నా, క్వశ్చన్ దాని లెక్క
గలీజ్ ఎందుకుందిరా, ఎంతున్నా ఎట్లున్నా ఇగో అట్లా అన్నావు అనుకో చెంప వలగొడతాను ఇది.
నిజంగా అట్లా ఉన్నావు. అంత ఏంది ఆ పువ్వులు ఏంది, తెల్ల తెల్ల చీర ఆ పువ్వులు అవి అవన్నీ ఎందుకన్నా?
అరే నువ్వు పెద్ద సుల్లిగాడురా, నాకు చెప్పకు కానీ నువ్వు ఆ రోజు ఎట్లా కట్టుకొని వచ్చినావు? ఇట్లా వేసుకో బాగుంటావు, ప్లీజ్ రా వేసుకో, ఇగో ఇట్లా వేసుకో ప్లీజ్.
అరే వద్దు కన్నా ప్లీజ్, నాకు నాకు ముందే
ఇప్పుడు మనం పోదాం పదా, కారు దిగి కారు దిగి కార్లో పోదాం, బండి పైన అందరూ చూస్తారు నన్ను.
కార్లు తీయాలా
దాలేవు అరే ఇప్పుడు నేను అడిగి రమ్మంటావా నన్ను?
ఏంది కన్నా నువ్వు ఉండడు కన్నా, ఆవు కన్నా ప్లీజ్. అంత ఎట్లున్నది
ఇగో నేను చీర కట్టుకున్నా, నాకు ఎట్లా పడితే అట్లా కూర్చోడానికి రాదు, పద జల్దీ పోదాం, టైం అవుతుంది, మల్లెపూలు మార్చిపోతుంది.
అయ్యో ఇదంతా తిప్పేసి వేరే వీడియో కొట్టాలి, పని ఉంది, నేను బయటకు పోయి
లేదు వీడియో లేదు ఈరోజు, ఇదే పని మనకి. ఇట్లనే చీర కట్టుకొని మనం ఆడపోయి అడ్వాన్స్ కట్టేసి వద్దాం అంతే. నేను అప్పుడు హాస్టల్కి వెళ్ళిపోతా.
కన్నా పిచ్చి పిచ్చి కన్నా వీడియోలు ఉన్నాయి కన్నా, దూరం ఉండు కన్నా.
ఇగో
నువ్వు నాకు నాకు నిజంగా గలీజ్ అనిపిస్తున్నావు తెలుసా.
ఇగో నాకు కోపం తెప్పే గల్లి.
ఆ పువ్వులేంది అవి తీసేయి.
అయ్యో మీకు గలీజ్ అనిపిస్తుందా గైస్? అయ్యో మీకు తెంగిండు.
పోదాం రా ప్లీజ్ రా, జున్నక్క మస్తు జెలస్ ఫీల్ అవుతుంది తెలుసా.
ఏం కాదు కాకపోని.
అరే నువ్వు రాకరా, నువ్వు జస్ట్ వచ్చి అడ్వాన్స్ కట్టినా అని చెప్పు, నేను ఒక్కదాన్ని పడుకుంటా.
సరే కట్టేసినావు అని చెప్పేస్తా. సరేనా?
అట్లా వద్దు, వాళ్ళు స్లిప్ అడుగుతారు నాకు తెలుసు వాళ్ళ గురించి. ప్లీజ్ రా దా.
వీడియో పెట్టి తమాషా లేదు. నేను స్లిప్ అడుగుతారంటే ఓయోలో స్లిప్ ఇస్తారా పిచ్చిదానా?
ఇగో లాస్ట్ అండ్ ఫైనల్.
సరే నేను ఆన్లైన్లో బుక్ చేసిన అని చెప్పు.
అరే నాకు కోపం తెప్పిస్తున్నారా, పో పోదామంటే
ఇగో ఆన్లైన్లో బుక్ చేసింది సాయి, మేము మోయకోతున్నాం మోయకోతున్నాం అని చెప్పు.
అట్లొద్దు, అట్లా గలీజ్ ఉంటుంది, వాళ్ళు ఏమనుకుంటారు, ప్రాంక్ కోసం అని చేసి ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తుండు కదా గైస్. అప్పో ఇంకా మస్తు అయిపోయింది, మస్తు కంటెంట్ ఇచ్చావు కానీ.
సరే పోతా, మంచి పని. ఈ అమ్మ ఎంత కలుగుతున్నావు తెలుసా?
అరే మంచిగా ఉంది కదా ఎర్రిపుగ్గా, ఏమైందిరా నువ్వు? నువ్వు ఏ అది తీసే. అవును సార్, నేను చూడబుద్ధి అయితే లేదు. యాక్చువల్గా ఒక కామెంట్ వచ్చింది, ఏమని తెలుసా, అక్క సాయన్ అని ఓయో రూమ్ కోదామని చెప్పేసి ప్రాంక్ చేయ ప్లీజ్ అక్క, లవర్స్ డే రోజు చాలా మంది అదే వీటి వాటి మీద ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తున్నారు.
చూడు ఇప్పుడు చూడు ఎట్లా పట్టుకుంది
సాయన మీద రియాక్షన్, సాయన మీద రియాక్షన్, సాయి అందరూ ఒకటే. ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది ఓయో
చూడు, ఇప్పుడు ముద్దు పెడుతుంది చూడు.
అందానికే అందమనిపించగా దిగి వచ్చెను.
ఏంట్రా, నా మొత్తం మాట కంప్లీట్ అయ్యింది. కామెంట్లలో ఏమొచ్చిందంటే సాయన్న సాయన్నని ఓయో రూమ్ అని చెప్పేసి ప్రాంక్ అక్క ప్లీజ్ అక్క ప్రాంక్ అక్క, ఆ, ఎందుకంటే లాస్ట్ టైం నేను మళ్ళీ నీ మీద ఫస్ట్ నైట్ ప్రాంక్ చేసిన కదా, ఇప్పుడు లవర్స్ డే రోజు అందరు రీల్స్ చేస్తున్నారు, అదే సాయన్న మీద రియాక్షన్ చూద్దాం అనుకుంటున్నామని సాయి గడి ఫ్యాన్స్ అడిగారు, అందుకే వీడియో చేసిన గైస్.
మంచిగా ఇంకేం
ఎరుపుగా తన చూసి భయపడుతున్నారు. బాగుందిరా, బాగానే ఉంది. సాయి నువ్వు బాగున్నావా? అది కామెంట్లలో ఎప్పుడు గైస్, ఇది బాగుందా వాడు బాగున్నాడా?
నేనే బాగున్నా అబ్బాయిలందరికి చూడండి.
సరే నేను అమ్మాయిలకు బాగుంటా ఆటోమేటిక్గా.
సో గైస్
అదే అమ్మాయిలకు నిజంగానే బాగుంటా.
ఓవర్ యాక్షన్ చెయ్యకు, అర్థమైందా? నిజంగానే ఇప్పుడు పన్నెండు వందలు కట్టించా.
అరే అరే నెక్స్ట్ నైట్ రెడీ అయ్యి శ్రీ దగ్గరికి శ్రీ అన్నని నెక్స్ట్ వీడియో ఏంటంటే sai sana పెళ్లి గెటప్లో రెడీ అయిపోయి సాయి లవర్స్ డే రోజు మేము ఇద్దరం ఎట్లా పార్క్ దగ్గరికి వెళ్తాం, అన్న వాళ్ళు అట్లా అన్న వాళ్ళు వచ్చి చాలా మంచి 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 పెళ్లి పెళ్లి ఖర్చు లేకుండా వాళ్ళే పెళ్లి చేసేస్తారు మాకు, మేము పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పేసి రెడీ అవుతారు.
రిషన్ శ్రీ అన్న అన్న మన ఇద్దరం మోయం అంటాం.
వీడియో కొడదామా?
వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
చూద్దాం గైస్.
సరే Done.
Happy lovers day advance everyone.
ఆగు, ఎటు పోతున్నావు? బాయ్ అన్న కట్ చేయి.